తెలుగుదేశం పార్టీ నాయకుడి మీద గాని, కార్యకర్త మీద గాని, జనసేన పార్టీ కార్యకర్తల మీద గాని ఒక తప్పుడు కేసు బనాయించినట్టుగా నిరూపించమనండి. మేము దేనికైనా కూడా సిద్ధం. ఒక్కటంటే ఒక్క చర్య కూడా తిరుపతిలో జరగల. అలాంటిది ఈ రోజున మా వాళ్ళనందరినీ కూడా బెదిరిస్తే బెదిరిపోతాము అనుకుంటే మాత్రం చాలా పొరపాటు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇలాంటి దుర్మార్గాలను సహించం, ఉపేక్షించం. ఎన్నికలలో ఎప్పుడు జరిగినా కూడా చంద్రబాబు చేస్తున్నటువంటి దాష్టీక పరిపాలనకు ప్రజలు తిరగబడటానికి సిద్ధంగా ఉన్నారు. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైంది, ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తుంగలో తొక్కేసి అంతకంటే ఎక్కువగా రెండున్నర లక్షల కోట్ల రూపాయల సహాయం నేను చేస్తాను అని సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు ఒక్క హామీని కూడా నెరవేర్చకపోవటం మూలంగా ప్రజలు ఎంత ఆగ్రహంగా ఉన్నారు అనంటే, ఈ క్షణాన ఎన్నికలు జరిగితే చంద్రబాబును పాతాళానికి తొక్కే విధంగా, చంద్రబాబు పార్టీని, కూటమిని పాతాళానికి తొక్కే విధంగా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రేపు ఎన్నికలలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపును ఎవ్వరూ ఆపలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకుండా పోరు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కూటమి నేతలు చేస్తున్నటువంటి పాపాలకు తగిన పరిహారం చెల్లించుకోకుండా పోరునని హెచ్చరిస్తున్నా.